వైసీపీ నేతలకి Jagan ఒక టాస్క్ ఇచ్చారట. ఆ టాస్క్ కనుక కంప్లీట్ చేయకపోతే ఖచ్చితంగా సీరియస్ యాక్షన్ తీసుకుంటాం అంటూ వార్నింగ్ కూడా ఇచ్చారట. ఇంతకీ ఆ టాస్క్ ఏంటి అంటే, ఇంటింటికి ఇప్పుడు వైసీపీ నేతలు, కార్యకర్తలు, అలాగే మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు అందరూ కూడా ఇప్పుడు ప్రతి ఒక్కరింటికి వెళ్ళాలి, ప్రచారం చేయాలి. ఏడాది పాలనకు సంబంధించి కూటమి ప్రభుత్వం ఏం చేసింది, ఎంత లబ్ధి పొందారు, ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎంత లబ్ధి పొందారు, దానికి దీనికి కంపేర్ చేయాలి. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే, ఈ కొత్త ప్రోగ్రాంలో ఎంతమంది పాల్గొంటారు అనేది ఇంకా తేలలేదు. అంటే చెప్పడం అయితే చెప్పారు, జిల్లాల అధ్యక్షులు కూడా నియమించారు, ఈ బాధ్యత అంతా ఆ వాళ్ళ భుజాన్ని పెట్టారు. ఇప్పుడు జిల్లా అధ్యక్షులందరూ ఏం చేయాలి, వీళ్ళందరినీ తీసుకుని వెళ్ళాలి, ప్రతి ఇంటికి వెళ్ళాలి, ఆ బాధ్యత వాళ్ళు తీసుకోవాలి. కానీ చాలామంది ఇప్పటి వరకు మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు ఇంకా చాలామంది బయటికి రావట్లేదు. Jagan ప్రోగ్రాంలకి ఏమన్నా పాల్గొంటున్నారేమో వెళ్ళి పిలిస్తే Jagan చెప్పేది వినొస్తున్నారు తప్ప నియోజకవర్గాలు అయితే ఇంకా తిరగట్లేదు. ఇప్పుడు ఈ టాస్క్ ద్వారా అందరూ ఖచ్చితంగా తిరగాలి. అలా తిరిగితేనే Jagan వాళ్ళకి మంచి మార్కులు వేస్తారు. వాస్తవానికి గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత నవరత్నాలు దాదాపుగా తొంభై రెండు శాతం అమలు చేశామని చెప్పి వాళ్ళే చెప్పారు. అయితే ఏడాది మొదట్లోనే అవి స్టార్ట్ చేశారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం హయాంలోకి వచ్చేసరికి ఏడాది పూర్తయింది కానీ ఇంకా పూర్తిగా సూపర్ సిక్స్ హామీలు అమలు చేయలేదు అనేది. అయితే అప్పటికి ఇప్పటికీ ఆ కంపారిజన్ అనేది ఎవరు చేయాలి? వైసీపీ నాయకులే చేయాలి. తెలుగుదేశం పార్టీ అయితే చేయదు, ఎందుకంటే వాళ్ళు మొదటి ఏడాదితో గతంతో పోలిస్తే తక్కువే ఇచ్చారు. ఆ లెక్కలు ఇప్పుడు అప్పుడే చూపించదు, మేబీ ఒక రెండు మూడేళ్ళ తర్వాత అన్నీ అమలు చేస్తే అప్పుడు చూపిస్తుందేమో. సో ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఇదొక గురుతర బాధ్యత, ఒక రకంగా పార్టీకి కూడా చాలా అవసరం. ఎమ్మెల్యేలు, గతంలో ఎమ్మెల్యేలుగా ఉన్నవాళ్ళు, మంత్రులుగా ఉన్నవాళ్ళు, మాజీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కనుక ఇప్పుడు సీరియస్గా బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన టాస్క్ కనుక కంప్లీట్ చేస్తే ఖచ్చితంగా నెక్స్ట్ వాళ్ళకి మంచి మార్కులు పడితే మళ్ళీ ఎన్నికలు వచ్చే సమయానికి వాళ్ళకి సీటు గ్యారంటీ అనేది లేదు. మేము ఇంక ఇలాగే ఉంటాం, ఎన్నికల దగ్గర పడిన తర్వాత అప్పుడు వైసీపీలో కొనసాగాలో లేదంటే మళ్ళీ వైసీపీ అధికారంలోకి రాదు అనే పరిస్థితి కనుక వస్తే అప్పుడు జంప్ అవ్వాలో ఈ ఆలోచన చేస్తున్నామంటే ఇప్పుడే వాళ్ళని పక్కన పెట్టే ప్లానింగ్ అయితే చేస్తున్నారట Jagan.